Welcome to Crime 9 News. నా పేరు సుమలత. గుంటూరు జిల్లా పొన్నూరు మండలం తాళ్లపాలెం గ్రామంలో బుధవారం శ్రీరామనవమి పండుగ సందర్భంగా సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. అనంతరం గ్రామ పురవీధుల్లో సీతారాముల ప్రతిమలతో గ్రామోత్సవం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ ధర్మకర్త పోకల ప్రసాదరావు, ఆలయ కమిటీ సభ్యులు పోకల పెద్ద వెంకట నరసయ్య, పోకల శ్రీనివాసరావు, పోకల చిన్న వెంకట నరసయ్య, పోకల పెద్ద సుబ్బయ్య, పోకల పెద్ద చెలమయ్య, గ్రామ ప్రజలు ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి.
అందరికీ అందరమైనా తగులుతూ ఉంటే అదొక ఆనందము, స్వామివారి సంతోషమైన కార్యక్రమం. కలియుగం పుట్టినప్పుడే వసంత భవనం అని మనకి పెట్టాడు. ఆ వసంతం గ్రామం మొత్తం తిరిగి, బజార్లు మొత్తం తిరిగి, రేపు సాయంత్రం 5 కాడ నుంచి సాయంత్రం 7 దాకా ఎవరి మీద ఏ నీళ్లు పడ్డా కూడా ఎవరు అనుకోవద్దు, శ్రీరామ రక్షణే మన మీద పడింది అనుకోవాలి. అట్లాంటి కార్యక్రమం కుర్రవాళ్ళందరూ చేయాలని, పిల్లలందరూ చేయాలని తెలియపరుస్తున్నాము. రేపు సాయంత్రం 5 కాడ నుంచి వసంత కార్యక్రమం. ఇదే బండి మీద నాలుగు పక్కల నాలుగు రమ్ములు బట్టి నెమ్ముల్లో నీళ్లు పోస్తూ పిల్లలు పెద్దవాళ్ళు వరుసైన వాళ్ళు అందరు తెచ్చి దాంట్లో పోస్తూ ఉంటే నాలుగు పక్కల బండితో తిరుగుతూ ఇప్పుడు ఎక్కడెక్కడికైతే తిరిగిందో అక్కడ తిరుగుతూ వస్తూ వసంతం కార్యక్రమం జరిగిద్దని స్వామివారు ఆశీస్సులతో మనం జరుపుకోవాలని తెలియపరుస్తున్నాం.
రెండు కార్లు ఇచ్చిరండి అన్న, ఈ కార్లో బెల్లం వేసి.
చెప్పింది వినపడిందా?